అందరికీ నమస్కారం. చర్మం ఆరోగ్యంగా ఉండడానికి అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండడంతో పాటు పిల్లల కంటి చూపుకి ఎంతో బాగా ఉపయోగపడే తీపి గుమ్మడికాయని టేస్టీగా ఎలా వండుకోవాలో తెలియక అవాయిడ్ చేస్తూ ఉంటారు. అయితే ఎంతో రుచిగా ఉండి తింటున్న కొద్దీ తినాలనిపించేలా, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలా పాతకాలం పద్ధతిలో గుమ్మడికాయ దప్పలం కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. మా ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ గుమ్మడికాయ దప్పలం చేయడం కోసం ముందుగా ఇలా మంచి రంగులో ఉండే తీపి గుమ్మడికాయని అరకిలో వరకు తీసుకోవాలి. ఇది తొక్క తీయాల్సిన అవసరం లేకుండా గింజలు మాత్రమే తీసి ఇలా పల్పు కూడా ఉంచుకొని చక్కగా కడిగి ఈ మాత్రం సైజులో ఉండేలా ముక్కలు కోసి రెడీ చేసుకోవాలి. తర్వాత తినే పులుపుకు తగ్గట్టు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి నీళ్లలో నానబెట్టి రసం తీసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవి కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేసుకొని వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలి. మిగతా టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ప్యాన్లో ఉండే వేడికే ఇవి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారని వీటిని మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ దప్పడానికి మంచి టేస్ట్తో పాటు గ్రేవీ సరిగా రావాలంటే ఇది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కుక్కర్లో కూరకి సరిపడినంత వేరుశనగ నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత అర స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు, అర స్పూను జీలకర్ర వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. సాధారణంగా పులుసు కూరలకి కాస్త నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నూనె తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి మంచి రంగు వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నీ వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్ని ఇలా నూనెలో కొద్దిసేపు వేయించడం వల్ల కూర మరింత రుచిగా ఉంటుంది. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి దాదాపు పది నిమిషాలు వేయించేసరికి ఇవి ఇలా కొంచెం సాఫ్ట్గా అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు రెండు మూడు స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు వేసి పులుసు టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం తప్పనిసరిగా కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకోవాలి. కొందరు ఇందులో ధనియాల పొడి లాంటివి కూడా వేస్తూ ఉంటారు, కానీ ఆ ఫ్లేవర్ ఏమాత్రం దీనికి సూట్ అవ్వదు కాబట్టి కేవలం ఇక్కడ నేను చూపించిన మసాలా పొడి మాత్రమే వేసుకున్నట్లయితే అసలైన పాతకాలం రుచిని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఇదంతా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకొని కూరకి సరిపడినంత నీళ్లు కూడా పోసుకోవాలి. సాధారణంగా దప్పడంలో కొంచెం పులుసు ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్లు తక్కువ కాకుండా ముక్కలు మునిగే వరకు వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవాలి. దప్పడమైనా పులుసైనా కానీ ఉప్పు, కారం, తీపి, పులుపు అన్నీ సరిపడినంత ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీరు తక్కువ మంట మీద ఉంచి ఉడికించినా లేదా ఎక్కువ విజిల్స్ వేయించినా కానీ గుమ్మడికాయ ముక్కలన్నీ మ్యాష్ అయిపోయి కూరలోనే కరిగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ముక్క ఇలా పర్ఫెక్ట్గా ఉడికిందో లేదో చెక్ చేసుకొని చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఎంతో రుచిగా ఉండే ఈ పులుసు కలుపుకొని నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ ముక్కలు నంచుకుని తింటూ ఉంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ గుమ్మడికాయ దప్పడం పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.